భర్తగా నీ బాధ్యత ఏంటో తెలుసా? ప్రేమను నీ భార్యకు చూపించాలి. ఎప్పుడైనా మా సహోదరి అడుగుతున్నాను, నీ కూతురు కానీ కొడుకు కానీ నిన్ను ప్రశ్నించాను, మమ్మీ ఎందుకు మమ్మీ నీకు డాడీ అంటే అంత ఇష్టం? అస్సలు డాడీ మాట జవదాడనే జవదాడు, డాడీ అంటే నీకెందుకు అంత గౌరవం? అందరినీ అడలెత్తించేస్తావు కానీ డాడీ ఒక మాట అంటే మాత్రం జవదాడకుండా చేస్తావు, ఎందుకు మమ్మీ? ఎప్పుడైనా నీ కొడుకు కానీ కూతురు కానీ తల్లిగా నిన్ను ప్రశ్నించాడా? అడుగుతున్నాను, నా పిల్లలు నన్ను ప్రశ్నించారు, ఎందుకు డాడీ మమ్మీని అంతగా ఇష్టపడతారు, ఎంతగా ప్రేమిస్తారు? నా జవాబు ఏంటో తెలుసా? ప్రభువు సెలవిచ్చాడు. ఏమేమి సెలవిచ్చాడు? నేను సంఘమును ప్రేమించిన రీతిగా భర్త భార్యను ప్రేమించాలి దేవుడు చెప్పాడు. నేను ఏది చేస్తున్నానో దానికి ఆధారం నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సంఘాన్ని ప్రాణంగా ప్రేమించాడు, భార్యను అలాగే ప్రేమించమన్నాడు. కాబట్టి నేను ఖచ్చితంగా మమ్మీని ప్రేమించాలి. ప్రధాన కారణం ఏమిటంటే నా ప్రభు నన్ను అంతగా ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు. అలాగే సంఘము ఏ రీతిగా క్రీస్తుకు లోబడి ఉంటుందో భార్య కూడా భర్తకు ఆ విధంగానే లో లోబడి ఉండాలి బైబిల్ సెలవిస్తుంది. తన సహోదరుణ్ణి ద్వేషించువాడు ఎవరో చూద్దాం రండి. బైబిల్లో ఏముందో చదువుతాను. మొదటి యోహాను పత్రిక, ఫస్ట్ జాన్ చాప్టర్ త్రీ, మూడవ అధ్యాయము పదవ వచనం, టెన్త్ వర్స్. తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కాదు. సహోదరుని అనచోట భార్యను అని పెట్టుకోండి. ఇప్పుడు చదవండి. తన భార్యను ప్రేమించని వాడు దేవుని సంబంధి కాదు అంటే అర్థం ఏమిటి? దెయ్యం సంబంధి, అంతే కదా. ఈరోజు వింటున్నావా సహోదరుడా? నీ భార్యను నువ్వు ప్రేమించట్లేదు అంటే నువ్వు సైతాను సంబంధివి. అమ్మ వింటున్నావా సహోదరి? నీ భర్తను నువ్వు ప్రేమించటం లేదంటే నువ్వు సైతాను సంబంధివి. బిడ్డలను నువ్వు ప్రేమించటం లేదంటే నువ్వు సైతాను సంబంధివి. తర్వాత పదిహేనో వచనం, వాస్తవంగా పద్నాలుగో వచనమే చూద్దాం రండి. చివరి మాటలు. ప్రేమ లేని వాడు మరణమందు నిలిచి ఉన్నాడు, తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నర హంతకుడు. తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు. ఆ సహోదరుని అనే దగ్గర భార్యను పెట్టండి. తన భార్యను ద్వేషించువాడు ఎవరో చెప్పండి, చెప్పండి, నరహంతకుడు. దయచేసి వినండి, సహోదరుణ్ణి ద్వేషించువాడు ఎవరట? నరహంతకుడు.
ఏ నరహంతకునిలో నిత్య జీవము ఉండదు. కొంతమంది భర్తలు అనుకుంటున్నారు, నా భార్యకు నరకం చూపించేసినా నేను మాత్రం పరలోకానికి వెళ్ళిపోతానని. ఎలా వెళ్తావు చెప్పు? నువ్వు భూమి మీద నీ భార్యకు నరకం చూపించేస్తూ నువ్వు పరలోకానికి వెళ్తావా? అబ్బే, నరకం చూపించేవాడికి నరకమే చూపించబడుతుంది. ప్రేమ చూపించేవాడికి పరలోకమే కనబడుతుంది. భర్తలు వింటున్నారా? భార్యలు వింటున్నారా? ద్వేషించకండి. ఒక సహోదరుని ద్వేషిస్తే నువ్వు నరకానికి వెళ్తావు. మరి భార్యను ద్వేషిస్తూ, దూషిస్తూ, ప్రొద్దస్తమాను తిడుతూ, కేకలు వేస్తూ, కొడుతూ ఎలా పరలోకానికి వెళ్తావు? మళ్ళీ నువ్వు భక్తుడివి. కనిపిస్తున్న నీ భర్తనే, నీ భార్యనే, నీ బిడ్డల్ని ప్రేమించలేని నువ్వు కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? ఒక్కసారి ఆలోచించండి. అడుగుతున్నాను, మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఏం చేస్తాం? దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన అడిగింది ఏదైనా ఇచ్చేస్తాం, అవునా కదా? అబ్రామా దేవుడు పిలిచాడు, ప్రభువా అన్నాడు. నువ్వు ప్రేమిస్తున్న నీ ఒక్కడైనా ఒకే ఒక్క కుమారుడైన ఇస్సాకును తీసుకుని వెళ్ళి నేను నీకు చూపించబోవు పర్వతము పైన ఏం చేయాలట? దహన బలిగా అర్పించు. సేవకు అర్పించు అంటే అది వేరే విషయం. బతుకున్నాడుగా, సేవ చేస్తున్నాడుగా, దేవుణ్ణి సేవిస్తున్నాడుగా, సంతోషించేవాడు. కానీ దేవుడు ఏమడిగాడు తెలుసా? దహన బలిగా అర్పించేసేయి. ఏ తండ్రి ఒక్కగాని ఒక కుమారుణ్ణి, అది కూడా అబ్రహాము ఆ కుమారుడి కోసం ఎంతకాలం వెయిట్ చేశాడో తెలుసా అండి? చెప్పండి. ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాడు. లేక లేక పుట్టిన కుమారుణ్ణి దేవుడు అంటున్నాడు, తీసుకొచ్చేసి నాకు దహన బలిగా అర్పించు అని. ఇండైరెక్ట్గా దేవుడు ఏమంటున్నాడు అంటే అబ్రహాముతో, అబ్రహామా నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావు, నీ కొడుకుని ఎక్కువ ప్రేమిస్తున్నావా అడుగుతున్నాడు దేవుడు. అబ్రహాము నిరూపించాలి. ఈరోజు మనలో కొంతమంది దేవుని కంటే, దేవుని సన్నిధి కంటే ఉద్యోగం ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. దేవుని కంటే, దేవుని సన్నిధి కంటే పాపాన్ని ప్రేమించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. డబ్బును ప్రేమించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సుఖాన్ని సౌఖ్యాన్ని ప్రేమించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, విత్తిన వాక్యాన్ని విశ్వసించి విధేయత చూపించి తమ జీవితాన్ని అంకితం చేస్తున్న ప్రతి ఒక్కరిని అంగీకరించు నాయన. నిన్ను మేము ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను క్రియల్లో చూపించాలి. భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, ప్రేమిస్తున్నట్లయితే ప్రేమను క్రియల్లో చూపించాలి. ప్రేమ లేని వాడు నరహంతకుడు, వ్యర్థుడు, నరకానికి పోయేవాడు.
నాయన, ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ నీ ప్రేమను క్రియల్లో చూపించటం అది జీవితంలో ఒక భాగ్యంగా, నాయన జీవితంలో ఒక బాధ్యతగా ఎంచులాగున సహాయం చేయండి. కనిపించే మనిషిని మేము ప్రేమించకపోతే కనిపించని నిన్ను ఎలా ప్రేమించగలవు నాయన? ప్రేమను మాలో పెంపొందించండి. ఆ ప్రేమ మొదటిగా మా ఇంట్లోనే కనిపించాలి. ఆ ప్రేమ మా ఒంటిలో ఉండాలి. ఆ ప్రేమ మా రక్తంలో ఉండాలి. ఆ ప్రేమ క్రియల్లో ఉండాలి. నాయన, అట్టి జీవితం మాకు దయచేయండి. నిన్ను ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరూ నాయన తమ జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నారు, అంగీకరించమని. ఆ తర్వాత జీవితాన్ని దూరం చేసేసి పరిశుద్ధమైన జీవితం మాకు అనుగ్రహించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.